మహిళా టీ ట్వంటీ క్రికెట్లో భారత్ అత్యధిక స్కోరును నమోదు చేసింది. శ్రీలంకతో జరిగిన నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా రెండు వందల ఇరవై ఒక్క పరుగులను సాధించింది.
Taste Daily. Taste the Daily.
చివరి పది ఓవర్లలో భారత్ నూట ముప్పై ఆరు పరుగులను సాధించింది. ఎనభై పరుగులతో స్మృతి మంధాన రాణించింది. మరోవైపు షఫాలీ వర్మ వరుసగా మూడవ మ్యాచ్లో అర్ధశతకం సాధించి డెబ్బై తొమ్మిది పరుగుల ఇన్నింగ్స్ను ఆడింది. తిరువనంతపురంలో జరిగిన ఈ మ్యాచ్లో భారత ఓపెనర్లు స్మృతి మంధాన, షఫాలీ వర్మ విధ్వంసకర బ్యాటింగ్ చేశారు. పవర్ ప్లేలోనే టీమిండియా స్కోర్ అరవై ఒకటికి చేరుకుంది. భారత్ పది ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా ఎనభై ఐదు పరుగులను సాధించింది. చివరి పది ఓవర్లలో టీమిండియా నూట ముప్పై ఆరు పరుగులను చేసింది. స్మృతి మంధాన, షఫాలీ వర్మ మధ్య నూట అరవై రెండు పరుగుల తొలి వికెట్ ఓపెనింగ్ భాగస్వామ్యం నమోదైంది. మహిళా టీ ట్వంటీ క్రికెట్లో స్మృతి మంధాన, షఫాలీ వర్మ మధ్య వంద కంటే ఎక్కువ పరుగులు తొలి వికెట్ భాగస్వామ్యం నమోదు కావడం ఇది నాలుగవసారి. నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు శ్రీలంకపై రెండు వందల ఇరవై ఒక్క పరుగులను సాధించింది. అంతర్జాతీయ మహిళా టీ ట్వంటీ క్రికెట్లో ఇది టీమిండియా తరపున అత్యధిక score.
Taste Daily. Taste the Daily.
అంతకన్నా ముందు భారత్ సాధించిన అత్యధిక స్కోరు రెండు వందల పదిహేడు పరుగులు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో వెస్టిండీస్పై భారత్ నమోదు చేసింది.